అన్ఫార్చునేట్ థింగ్, పదహారు రోజులు జైల్లో ఉన్నారు. ఆ బాధ ఎట్లుంటుందో ముఖ్యమంత్రి గారికి బాగా తెలుసు.
చర్లపల్లి జైలుకు పంపించి పదహారు రోజులు డిటెన్షన్ సెల్లో ఒక్క మనిషిని చూడకుండా నన్ను నిర్బంధించిన
ఒక్కసారి రెండేళ్ళు ఆ జైలు కంటే నరకంలాగుండే ఈ నారాయణ శ్రీ చైతన్య హాస్టళ్లలో ఉండమని నేను ఆయనను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఏడు ఫీట్లు బై పన్నెండు ఫీట్లు ఉంటే అందులో మూడు రాత్రిపూట పడుకోవడానికి లైట్ బంద్ చేయకుండా ట్యూబ్ లైట్లు ఆన్లో పెడితే ఇంతింతలో బల్లులు ఇరవై ముప్పై పైన ట్యూబ్ లైట్ ముందు పురుగులు తిరుగుతుంటే, అది ఓపెన్ ఎయిర్ జైలు కాబట్టి పురుగులు వస్తే పురుగులను తినడానికి బల్లులు పరిగెత్తుతుంటే ఏ ఒక్క రోజు రాత్రి కూడా పడుకోకుండా మేల్కతో కూర్చున్న అధ్యక్ష.
ట్వెల్వ్ బై సెవెన్ ఫీట్ ఉన్న రూమ్లో నన్ను ఈ రకంగా హింసించారు అని చెప్పేసి పైన బల్లులు ఇరవై ముప్పై బల్లులు పురుగుల కోసం తిరుగుతుంటే నాకు నిద్ర పట్టలేదని చెప్పేసి ఆయన అన్నారు. ఆ పురుగులు అన్నంలో పడితే ఆ అన్నం తిని ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్ పాలైన శ్రీ చైతన్య నారాయణ విద్యార్థుల వ్యధ గురించి ఒక్కసారి పట్టించుకోమని చెప్పేసి నేను ఆయనను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
నా బిడ్డ లగ్గం ఉంటే కూడా లగ్గానికి ఇంటరిం బెయిల్ రెండు గంటలు పోయి లగ్గం చూడడానికి కూడా అభ్యంతర పెట్టి ఢిల్లీ నుంచి న్యాయవాదులను తీసుకొచ్చి ఇక్కడ వాదించి ఆయన బిడ్డ లగ్గపత్రిక రాసుకోవడానికి కూడా వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి కోర్టులో వాదించిన వాదనలు అక్కడ ఉన్నాయి అధ్యక్ష.
ఒక్కసారి ఆలోచించండి. నా దగ్గరకు ఒక స్టూడెంట్ వచ్చిండు, ఇదే చైతన్య నారాయణలో చదివే స్టూడెంట్ వచ్చి, అన్న మా నాన్నగారు చనిపోయారు అన్న, నేను ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఆ ఏడాది మాసికం పెడతారు కదా, దానికి పొయ్యి వస్తా అంటే పర్మిషన్ ఇయ్యలేరన్నా, నాకు ఏమనాలో అర్థం కాలేదన్నా అని చెప్పేసి ఆ స్టూడెంట్ బాధతో చెప్తుంటే నాకు మొన్న ముఖ్యమంత్రి అన్న గారు అన్న మాటలు గుర్తొస్తున్నాయి. అరే మీకు మీ బిడ్డ లగ్నపత్రిక రాసుకోనీకే పర్మిషన్ ఇవ్వకపోతేనే మీకు అంత బాధ అనిపించింది, ఒక తండ్రిని కోల్పోయిన పదహారు పదిహేడేళ్ల బాలుడు ఏ రకంగా బాధపడుతుండొచ్చు.
ఎవరికైనా అధ్యక్ష, మన పిల్లల కంటే మనకేముంటుంది అధ్యక్ష ఈ భూమి మీద? నా బిడ్డ లగ్గానికి లగ్గపత్రిక రాసుకోవడానికి కూడా అడ్డుకుంటే కూడా నేను మిమ్మల్ని ఏమనలే.
మీ పిల్లలంటే ఒక కూతురే కాదండి, ఒక మన్మడే కాదు, రాష్ట్రంలో ఉన్న పిల్లలందరూ మీ పిల్లలే. అది మీరు గుర్తించాలి, గమనించాలి, వాళ్ళ గురించి ఒక్కసారి ఆలోచించండి.
ఒకసారి నేను ఎమ్మెల్యేల హోమ్ కూడా నా దగ్గర ఉంది కదా, ఎమ్మెల్యేలను నేను తీసుకెళ్తా, మంత్రులను తీసుకెళ్తా.
ఎమ్మెల్యేలు అందరినీ తీసుకొని పోయి నేనున్న ఆ సెల్లు అవన్నీ చూపిస్తా అన్నారు. మీరు అదే ఎమ్మెల్యేలను తీసుకొని పోయి ఒక్కసారి ఈ నారాయణ శ్రీ చైతన్య కాలేజ్ హాస్టల్లో visit చేయండి.
Right స్టూడెంట్స్.
పార్లమెంట్ సభ్యుని నన్ను పదహారు రోజులు అందులో బంధిస్తే పదహారు రోజులు రాత్రిపూట ఏ ఒక్క రోజు పడుకోలేదు అధ్యక్ష. పొద్దున పూట బయటకు వదిలినప్పుడు ఆరు గంటలకు వచ్చి ఖైదీలను బయటకు వదులుతారు కదా, బయట ఒక చెట్టు ఉంటే పదహారు రోజులు పొద్దున పూట చెట్టు కింద పండుకున్న అధ్యక్ష.
పొద్దున పోయి చెట్టు కింద వండుకున్నా అంటే నాకు అనిపించింది, అమ్మ జైల్లో కూడా ఒక చెట్టు ఉంది, గ్రౌండ్ ఉంది, ఇంకా ఆడ జైల్లో పరిస్థితి ఇంకా బెటర్గా ఉంది ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కంటే.
పొద్దున పూట బయటకు వదిలినప్పుడు ఆరు గంటలకు వచ్చి ఖైదీలను బయటకు వదులుతారు కదా.
వాళ్ళని పొద్దున ఆరు గంటలకు లేపి ఆరు గంటల వరకు మళ్ళీ లోపల బ్యారెక్లకు పంపిస్తారు. ఇక్కడ దరిద్రమైన పరిస్థితి ఏంటంటే ఐదు గంటలకు లేపుతారు, పదకొండు గంటల తర్వాత వాళ్ళని రూమ్లలో పండుకొని ఇస్తారు. ఆ ఐదు ఆరు గంటల వ్యవధిలో వాళ్ళు పడుకోవాలి, లేవాలి, రెడీ అవ్వాలి. పిల్లలకి ఇంకెక్కడుంటుందండి? బాయిలర్ కోళ్ళ కంటే దారుణంగా అయిపోయింది.
నాకు నాది ఫైనల్గా ఫైనల్గా.